ప్రేక్షకులందరికీ నమస్తే. పక్కనే కనపడుతున్న బుక్స్ మీరు పర్చేస్ చేయాలంటే క్యూఆర్ కోడ్ ఉందండి. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి ఈ పుస్తకాలను మీరు కొనొచ్చు. ఇక టాపిక్లోకి వెళ్దాం. ధర్మస్థలలో ఆల్రెడీ కొందరు జిహాదీలు కానీ కమ్యూనిస్టులు కానీ ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేశారని మనకు తెలుసు. నేను దీన్ని కాంట్రవర్సీ ఎందుకంటాను అంటే, ఒకరోజు ఒక వ్యక్తి తలకి గుడ్డ చుట్టుకొని తనెవరో తెలియకుండా ఒక పుర్రెను పట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఏమిస్తాడంటే, ధర్మస్థలలో నేను ఒక శానిటరీ వర్కర్గా పనిచేశాను ఒక ముప్పై సంవత్సరాల క్రితము. నా చేతులతో కొన్ని వందల శవాలని నేను పూడ్చాను. అంతేకాదు, ఈ పూడ్చిన శవాలలో మగవాళ్ళు ఉన్నారో లేదో తెలియదు కానీ స్త్రీలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వాళ్ళ మీద లైంగికమైన అత్యాచారం జరిగింది. వాళ్ళని నేనే పూడ్చాను. ఆ పూడ్చడం కూడా మామూలు గుంటలలో కాదు, పది నుంచి పదిహేను ఫీట్ల లోపలికి నేనే తవ్వి పూడ్చాను అని చెప్పాడు. మరి ఒకటే వ్యక్తి పదిహేను ఫీట్లు అంటే ఆల్మోస్ట్ ఒక ఫ్లోర్ తీసుకోండి ప్రేక్షకులు, పది ఫీట్లు ఉంటుంది. అంటే ఒక ఫ్లోర్ కంటే ఎక్కువ లోతుని ఒక మనిషి తవ్వి పాతి పెట్టాడు. అది కూడా ఏ హెల్ప్ లేకుండా ఒక కొన్ని వందల శవాలని. ఇలా చెప్తున్నాడంటేనే ఇది పచ్చి అబద్ధం అని తేలుతుంది. సరే, ఒక పోలీస్ స్టేషన్కి ఇలాంటి కంప్లైంట్తో ఒక వ్యక్తి వెళ్ళాడంటే ఈ వ్యక్తి ఎవరు, ఈయన చెప్పే బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ పరిశోధించాలి, ఇన్వెస్టిగేట్ చేయాలి. మరి పోలీస్ చేసిందా లేదా మనకు తెలీదు. పోతే మొత్తానికి ఏంటంటే పర్మిషన్లు తెచ్చుకున్నారు, జేసీబీలు వచ్చాయి, ఇవన్నీ వచ్చేసాయి. ఎందుకు వచ్చాయో నాకు తెలియదు ప్రేక్షకులు, మీరు ఆలోచించండి. కర్ణాటకలో ఉన్నది ఒక హిందూ హిందూ వ్యతిరేక ప్రభుత్వం. హిందువులని తక్కువ చేయడానికి, వాళ్ళని నశింప చేయడానికి ఏమైనా చేయగలరు వీళ్ళు. సో ఒక వ్యక్తి వచ్చాడు, కంప్లైంట్ ఇచ్చాడు. ఇచ్చిన వెంటనే యాక్షన్లోకి వచ్చేసింది. ఇంతే ఇంతే కాదు, కొన్ని యూట్యూబర్స్ కొందరు యూట్యూబర్స్ కూడా అక్కడికి వచ్చారు. వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వడం మొదలుపెట్టారు. అంటే ప్రభుత్వం కానీ పోలీసులు కానీ లేకుంటే ఇన్వెస్టిగేటివ్ వ్యవస్థ అనుకుందాం, అక్కడ వచ్చి వాళ్ళు యూట్యూబర్లు అడ్వైజులు ఇస్తున్నారు. ఇస్తూ మీరు అలా చేయండి, ఇలా చేయండి, గ్రౌండ్ పెనట్రేటింగ్ రేడార్ల గురించి మాట్లాడుతున్నారు. ఇవన్నీ పోలీసులకు తెలియదండి.
సరే, ఈ వ్యక్తి వచ్చాడు, ఇన్వెస్టిగేట్ చేయమని అడుగుతున్నాడు. ఈ వ్యక్తి నిజంగానే ధర్మస్థలాలో పనిచేశాడా, లేదంటే ఈడు మోసకారియా, ఇది కూడా ఇన్వెస్టిగేట్ జరగ జరగలేదు. పోతే తర్వాత ఇది జూలైలో స్టార్ట్ అయింది. తర్వాత కొందరు ఇన్వెస్టిగేట్ చేయగా ఈ వ్యక్తి ఎవరైతే కంప్లైంట్ ఇస్తున్నాడో వీడి మీదనే పద్దెనిమిది క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. మరి అలాంటి వ్యక్తిని బ్లైండ్గా నమ్మి తవ్వకాలు చేస్తున్నారంటే అసలు ఏ ప్రజాస్వామ్యంలో అయినా జరుగుతుందా? నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను ప్రేక్షకులు. హైదరాబాద్లో కల్వరి అనే ఒక చర్చ్ ఉంది. దీంట్లో సతీష్ కుమార్ అని ఒక క్యాండిడేట్ ఉన్నాడు. ఈ క్యాండిడేటు రేపులు చేస్తాడు, మర్డర్లు చేస్తాడు, వంద మందిని చంపాడు అని నేను ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వెంటనే తోడ మొదలు పెడతారా? బుద్ధున్నోడు ఎవరు చేయడండి. కానీ ఇక్కడ ధర్మస్థలాలు జరుగుతుంది. ఇది ధర్మస్థలాలో ఫస్ట్ టైం జరగట్లేదండి. ఇంతకు ముందు కూడా ధర్మస్థలాన్ని దాని గౌరవాన్ని తగ్గించడానికి, దాని పవిత్రతను దెబ్బతీయడానికి ఎన్నో కుట్రలు జరిగాయి. ఇది మరోసారి జరుగుతుంది. ఇలాంటి కుట్రలు చాలాసార్లు జరిగాయని నేను చెప్పాను. ఇక పాయింట్కి వద్దాం. మన తెలంగాణ రాష్ట్రాలలో, ఆంధ్ర రాష్ట్రాలలో ఒక పాస్టర్ ఉన్నాడు. ఈ పాస్టర్ పేరు రంజిత్ ఓఫిర్. ఈ రంజిత్ ఓఫిర్ ఏం చేస్తాడంటే పదిహేను ఆగస్ట్ రోజు, అంటే స్వతంత్ర దిన దినం రోజు ఏదైతే జెండా మనం ఎగరేస్తామో ఆ సందర్భంగా ఈ క్యాండిడేట్ మాట్లాడుతున్నాడు. మాట్లాడి ఏమంటున్నాడో ఒక్కసారి మనం తెలుసుకుంటే ఈ జిహాదీలే కాదు, ఈ క్రిస్టియన్ పాస్టర్ల కుట్రలు ఎలా ఉంటాయో మనకు తెలుస్తుంది. సో నేనేం చేస్తాను ప్రేక్షకులు, ఈ వ్యక్తి మాట్లాడిన మాటల్ని మీకు వినిపిస్తాను. వీడియో వరకు అవసరం లేదండి.
ఎమర్జెన్సీ టైంలో ప్రజాస్వామ్యం హత్య చేయబడింది అన్నారు ఎర్రకోట నుండి ప్రధానమంత్రి గారు చెప్పారు. మరి మణిపూర్లో వేలాది మంది క్రైస్తవ స్త్రీలను నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగించి అందరి ముందు సామూహికంగా బహిరంగంగా మానభంగం చేసి ఊరేగించినప్పుడు అది రాజ్యాంగాన్ని హత్య చేయడం కాదా?
సో మణిపూర్ గురించి మాట్లాడతారు చాలామంది క్రైస్తవులు, మణిపూర్ గురించి మాట్లాడతారు. అక్కడ గొడవ క్రైస్తవుల మధ్యలో హిందువుల మధ్యలో కాదురా ఓఫిర్ తాత. అక్కడ గొడవ జాతుల మధ్యలో. అక్కడ హిందూ స్త్రీల మీద కూడా అత్యాచారాలు జరిగాయి. ఇన్ఫ్యాక్ట్ క్రైస్తవుల మెజారిటీలో ఉన్నారు అక్కడ. రెండు తెగల మధ్యలో గొడవల్ని నువ్వు తీసుకొచ్చి మానభంగాలు చేశావు, ఇవన్నీ చెప్తున్నావు. అక్కడ మనం కొన్ని ఫుటేజ్లు చూస్తే కొందరు ఒక తెగ వాళ్ళు వాళ్ళు పోలీసుల మీద కూడా వెళ్ళారు, బట్టలిప్ప తీసుకొని పోలీసుల మీద కూడా వెళ్ళారు వాళ్ళు.
ఈ అంటే వాళ్ళు ఎక్కడ కేసులు పెడతారని భయపడి పోలీసులు, ఆర్మీ కూడా పారిపోయిన సందర్భాలు మనకు కనిపించాయి. కానీ ఈ తాత ఏం చేస్తున్నాడు? ఇదంతా క్రైస్తవుల మీద అత్యాచారం అని చెప్తున్నాడు. అంటే క్రైస్తవ స్త్రీల మీద అత్యాచారాలు చేశారు. ఎవరు చేశారు? ఆర్మీ చేశారు, పోలీసులు చేశారు. అంటే మణిపూర్లో క్రైస్తవుల మీద అన్యాయం జరుగుతుంది అని ఒక బిల్డప్ ఇచ్చుకొచ్చాడు ఈ క్యాండిడేటు. ఇంకేం చెప్తున్నాడో కూడా మనం చూద్దాం. ఈ వీడియోలో ఎక్కడెక్కడికి వెళ్తాడో చూద్దాం. ఇది స్వతంత్ర దినం రోజు మాట్లాడే మాటలేనా? ఇలా మాట్లాడొచ్చా? అది కూడా మీరు చెప్పాలి.
నేడు ధర్మస్థలిలో, ధర్మస్థల అనే కర్ణాటక పుణ్యక్షేత్రంలో వందల మంది అమ్మాయిలను హత్య చేసి, మానభంగం చేసి హత్య చేసి సజీవంగానే పూడ్చిపెట్టడం. ఐదు వందలు అంటాడు ఒకడు, ఆరు వందలు అంటాడు ఒకడు. ఇది రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులను హత్య చేయడం కాదా?
సో ఈ క్యాండిడేట్ ఏమంటున్నాడు? తాత, స్త్రీలని వందలాది మంది, వేలాది మందిని మానభంగం చేయడం, వాళ్ళని బతికుండంగానే పాతి పెట్టడం, మరి ఈ ఇది ఎక్కడుంది? దీనికి ఏమన్నా ఆధారం ఉందా? ఆధారం ఎక్కడా లేదు. ఎందుకంటే ఓ పదమూడు సైట్లో పద్నాలుగు సైట్లో తవ్వినా ఒక శవం, ఒక అస్థి అస్థిపంజరం కూడా బయటపడలా. ఈ క్యాండిడేట్ ఏం చెప్తున్నాడు? మానభంగాలు చేసి బతికుండగానే పాతి పెట్టారు. అంటే ఈ క్రైస్తవులు, ఈ పాస్టర్లు ఎంత దుర్మార్గులో చూడండి. అంటే ఒక గుడిలో ఏదో జరిగిందని ఒకడు పుకారు పుట్టిస్తే దాన్ని పట్టుకొని వీడి ఎజెండాని అక్కడ పెట్టడానికి ట్రై చేస్తున్నాడు. శవాలని పాతి పెట్టారని ఒక క్యాండిడేట్ చెప్తే, బతికుండగానే పాతి పెట్టారని ఈ క్యాండిడేట్ చెప్తున్నాడు. ప్రేక్షకులు అర్థమవుతుందా వీళ్ళ ప్రపగండా ఏ లెవెల్లో ఉంటుందో? వీళ్ళ ప్రపగండా ఇలా ఉంటుందన్నమాట.
దీని గురించి కూడా వారు ఏదన్నా మాట్లాడతారేమోనని నేను చాలా ఆశతో ఎదురు చూశా. కానీ యాజ్ యూజువల్ ఆయన చెప్పాలనుకున్నదే చెప్తాడు తప్ప మనకు అవసరమైంది ఏది చెప్పడు.
అంటే నీకు అవసరమైందే వేరే వాళ్ళు మాట్లాడాలా? నీకు అవసరమైంది వేరేవాడు మాట్లాడాలి. మాట్లాడితే నువ్వు దాన్ని నీ పాలిటిక్స్కి వాడుకుంటావు. అఫ్కోర్స్ నీకు పొలిటికల్ పార్టీ కూడా ఉందనుకో, దానికి వాడుకుంటావు. కానీ అక్కడ వందలాది మంది చంపబడ్డారు, మానభంగం చేయబడ్డారు, బతికుండగానే పూడ్చబడ్డారు అని ఆధారం ఎక్కడ తాత ఉందా? లేదు. అంటే ఎవడో ఒకడు చెప్పిన అబద్ధాల్ని నువ్వు గోబెల్స్ లాగా రిపీట్ చేస్తూ రిపీట్ చేస్తూ దాన్ని యాంప్లిఫై చేస్తావు. ఎందుకు? నీ మత మార్పిడి వ్యాపారానికి నువ్వు వాడుకోవాలి, అంతేనా?
సిగ్గుశరం ఉండనక్కర్లా నీకు? సరే, ఈ సిగ్గుశరం లేని మనిషి ఒక ఈయనే కొందరి తన చర్చకొచ్చిన స్త్రీల మీద దౌర్జన్యాలు చేశాడు అని వార్తలు వచ్చాయి. వాళ్ళని లైంగికంగా కూడా వాడుకున్నాడు అని వార్తలు వచ్చాయి. మరి దాని గురించి చెప్తాడా? చెప్పడు. సో ఒక స్త్రీమూర్తి ఫోన్ చేస్తే వీడు ఎట్లా మాట్లాడుతున్నాడో మనం ఒక్కసారి చూద్దామండి.
చెప్పలేదబ్బా, నాకు ఇలా అనిపించిందని చెప్పాను కానీ నా ఫీలింగ్స్ ఇలా ఉన్నాయని చెప్పాను.
నీ- కాదు, నేను అడిగాను, నేను నేను పిక్స్ అడిగాను, అది అడిగాను, నువ్వు ఎలీషాకు చెప్పావు. నా నా మెసేజ్ ఎలీషాకు చూపించావు. ఇప్పుడు నువ్వు నీ మెసేజ్ నేను చూపిస్తే నీ సంగతి ఏమవుతుంది?
అబ్బా ప్లీజ్ అబ్బా, నువ్వు అంత కోపం తెచ్చుకోవద్దు. నువ్వు కోపం తెచ్చుకుంటే
చంపి పడేస్తా నేను. అయి పనికి మారిందానా?
ఇది వీడు మాట్లాడే గొప్ప నీతులు. వీడి చర్చికి వచ్చే అమ్మాయిలకి సేఫ్టీ లేదు, వాళ్ళని వీడు వాడుకుంటాడు, ఏంటని అడిగితే చంపేస్తానంటాడు. ఈడు కూడా నీతులు మాట్లాడుతున్నాడు ఈ తాత. ప్రేక్షకులు, మరి దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? మన శత్రువులు ఎక్కడో లేరండి, మన చుట్టుపక్కలే ఉన్నారు. మన దేశానికి సంబంధించిన శత్రువులు మన చుట్టే ఉన్నారు. కానీ మనం ఏమనుకున్నామంటే వీళ్ళు మన ఫ్రెండ్స్, మన భారతీయులే అనుకున్నారు. వీరు ఎప్పుడు కూడా భారతీయులు కాలేరండి. ఏమి తెలియకుండా పుకార్లను పట్టుకొని పదిహేను అంటే పదిహేను ఆగస్టు రోజు వీడు మాట్లాడుతున్నాడు అందరి ముందు, అదేదో ప్రూవ్ అయిపోయినట్టుగా. ఇలాంటి వాళ్ళని మనం ఏం చేయాలి ప్రేక్షకులు? మీరు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ స్పందన తెలియచేయండి ప్రేక్షకులు. నమస్తే.